Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా ఆడియన్స్ అయితే గనక హోస్ట్ నాగార్జున టాప్ సిక్స్ లో ఎవరుంటారో వాళ్ళకి కొన్ని స్పెషల్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి అంటూ తెలియజేశారు. అయితే టాప్ సిక్స్ లో భాగంగా తనుజ కూడా టాప్ త్రీలో ఉంది. అయితే తనుజాకి వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి వాయిస్ మెసేజ్ ఉంది. కానీ తనుజ ఆ వాయిస్ మెసేజ్ వినాలి అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నెక్స్ట్ వీక్ ఏదైతే కెప్టెన్ అవుతాడో అప్పుడు కెప్టెన్ కి సంబంధించిన ఇమ్యూనిటీ ఉండదు, నువ్వు ఒప్పించుకుంటావా అంటే ఎలాగో పవన్ కళ్యాణ్ పాపం తనని ఎలాగో తనుజాని కెప్టెన్ చెయ్యలేదు కాబట్టి వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి వచ్చిన లెటర్ అంటా వింటే కాస్త కుదుట పడుతుంది కదా అంటూ పవన్ కళ్యాణ్ అయితే తనూజ కోసం నెక్స్ట్ వీక్ కెప్టెన్ అయినా తనకి ఇమ్యూనిటీ వద్దంటూ ఒప్పుకున్నాడు. దీంతో హోస్ట్ నాగార్జున తనుజాకి వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి ఏదైతే వాయిస్ నోట్ వచ్చిందో అది వినిపించారనే చెప్పాలి. దీంతో వాళ్ళ సిస్టర్ తను తల్లి అని అనగానే చాలా ఎమోషనల్ అయిపోయిందనే చెప్పాలి. ఇంకా వాళ్ళ సిస్టరు లెటర్ లో ఏం రాసిందంటే, తను తల్లి నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు, నిన్ను చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది, చూస్తుంటే మాకు ఎంతో గొప్పగా ఉంది, నువ్వు ఇలాగే నీ గేమ్ పైన మరింత ఆసక్తి పెట్టి నువ్వు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అందుకే ఎక్కువ నువ్వు ఎమోషన్స్ కి లోన్ అవ్వద్దు, ఇక్కడ అందరూ బాగున్నారు, అమ్మ బాగుంది, నాన్న బాగున్నారు, అండ్ అలాగే నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో నీ బిగ్ బాస్ హౌస్ నుంచి కప్పు తెస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే నీ కప్పు రాకతో నాన్న, నేను అలాగే అమ్మ అందరూ వెయిట్ చేస్తున్నాం. సో నువ్వు ఎవరు లేరని ఫీల్ అవ్వద్దు, నీకు తోడుగా మేమందరూ ఉన్నాం. అంతేకాదు నీకు మన ముగ్గురువే ఫ్యామిలీ మెంబర్స్ కాదు, నీకోసం కొన్ని వేల మంది ఫ్యాన్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెడీ అయ్యారు తనుజ. సో నువ్వు నీ గేమ్ పై మాత్రమే ఇంట్రెస్ట్ పెట్టుకో, కెప్టెన్ అవ్వలేదని బాధపడద్దు, ట్రై చేయి, ఎక్కడా కూడా ఏ టాస్క్ లో గివ్ అప్ ఇవ్వద్దు. సో నువ్వు విన్నర్ అవ్వాలని డాడీ అయితే చాలా ఎక్కువగా ఎదురు చూస్తున్నారు అంటూ ఆ లెటర్లో రాసుండి తను I love you, I miss you అంటూ తనుజ వాళ్ళ సిస్టర్ అయితే రాసుకొచ్చినట్టు లెటర్లో ఉంది. మరి మొత్తానికి తనుజ వాళ్ళ నాన్నగారికి ఇండస్ట్రీ అయితే ఇష్టం లేదు, కానీ తన అక్క ఏదైతే చెప్పిందో మొత్తానికి తనుజ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. సో ఇక నుంచి తనుజ ఆట మారుతుందని చెప్పాలి. సో ఫైనల్ గా ఏది ఏమైనా సరే మరి తనుజ వాళ్ళ అక్క రాసిన లెటర్ కరెక్టే. ఇప్పటి వరకు తనుజ ఆట నెక్స్ట్ లెవెల్ ఉంది, ఇక నుంచి ఇంకొక నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఎందుకంటే సో ఫైనల్ గా విన్నర్ అయ్యేది Bigg Boss season nine title winner Tanuja కాబట్టి మరి తనుజ విన్నరా కాదా అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.